రైతు సోదరులకు నమస్కారం అండి. melyna seeds లో bindu 338 బెండా రకం రైతు వేయడం జరిగింది. ఈ వెరైటీ ఎలా ఉందో రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీ పేరనా?
నమస్తే. నా పేరు దేవన్న.
మీ ఊరు పేరు?
బీరెల్లి.
ఇక్కడ ఏ వెరైటీ వేసినారనా? ఏ కంపెనీ?
అదే melyna seeds వారి bindu 338.
338 బెండ రకం వేసినారు.
38 వేసినాము, బెండ రకం వేసినాము. చేను అయితే మంచిగా ఉంది. ఎప్పుడు వేస్తుంటా అప్పుడప్పుడు. అది ఇంతవరకు వేసినట్టు కన్నా ఇప్పుడైతే బాగుంది. ఇప్పుడు నాది 3 కోతలు కోసినాం.
ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారనా?
కేజీన్నర అంటే 6 ప్యాకెట్లు తెచ్చుకుంది.
6 ప్యాకెట్లు తెచ్చుకున్నారు. ఎంత పొలానికి వేసినారు?
3/4 ఎకరం ఉంటుంది.
చెట్టు ఎదుగుదల ఎలా ఉంది?
బాగా ఎదిగింది చెట్టు అయితే బాగా వచ్చింది.
బాగా వచ్చింది. సేనింగ్ ఎలా ఉంది? బెండ సేనింగ్
షైనింగ్ బాగా వస్తుంది. అది షైనింగ్ అయితే మంచిగా ఉంది. కాయ రేటు బాగానే పోతుంది.
మార్కెట్లో రేటు
ఇప్పటికైతే 40 రూపాయలు పోయింది మొన్న. మిగతా వాళ్ళవి 35 అట్లా పోయినాయి.
వేరే దానికంటే మన కంపెనీ ₹1 ఎక్కువనే పోతుందా?
1 రూపాయి ఎక్కువనే పోయింది.
చెట్టు ఎదుగుదల ఎలా ఉంది?
బాగా వచ్చింది. అదే చెట్టు అయితే బాగా ఎదిగింది, వస్తున్నాయి కదా, సైడ్ పంగలు స్టార్ట్ అయింది ఇప్పుడు.
బాగుంది. సైడ్ పంగలు కూడా వస్తున్నాయా? స్టార్ట్ అయింది ఇప్పటికైనా. సైడ్ పంగలు కూడా స్టార్ట్ అయినాయి. మీకైతే ఈ వెరైటీ అయితే బాగుంది.
నచ్చింది మాకైతే ఈ వెరైటీ బాగుంది, పర్లేదు.
ఓకే, ధన్యవాదాలు.